So hello guys, welcome to my YouTube channel Ns mechanic. So guys, ఈ వీడియోలో వచ్చేసరికి మీ బైక్ సాకాప్ జెల్స్ అనేది దేని గురించి పోతాయి అండ్ ఎందుకు పోతాయి అండ్ పోతే ఏమవుతుంది అనేది చెప్పబోతున్నాను. సో ఛానల్లో ఫస్ట్ కనుక వస్తే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ లైక్ చేయండి వీడియోని. సో ఫస్ట్గా అయితే మనం వెళ్ళిపోదాం, దేని వల్ల అనేది సాక్స్ పోతుంది అండ్ సాక్స్ పోతే అమౌంట్ ఎంత అవుతుంది అండ్ సాక్స్ పోతే ప్రాబ్లం ఏమైనా ఉంటుందా అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ అనేది ఇవ్వబోతున్నాను. సో ఫస్ట్గా మీకు ఇక్కడ అయితే చూపించేస్తాను. ఇక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతుంది కదా, సో ఇక్కడ నుంచి ఆయిల్ లీక్ అవ్వడం వల్ల పైన అయితే ఒక నట్టు ఉంటుంది, దాన్ని టైట్ చేసుకుంటే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో ఇంకొకటి, ఇక్కడ ఆయిల్ సీల్ అనేది కరెక్ట్ గానే ఉంది. ఒకవేళ మీ సాకాబ్జెల్ ఆయిల్ సీల్ పోతే ఖచ్చితంగా మీరు ఆయిల్ సీల్ పోయినప్పుడే చేంజ్ చేసుకోండి, లేదంటే ఈ రాడ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఈ రాడ్ అనేది పోతే ఖచ్చితంగా మీకు 2000 రూపీస్ వరకు కావాలి. వన్ రాడ్ 2000 రూపీస్ మంచిది తీసుకుంటే. మీరు నార్మల్లో తీసుకుంటే రెండు రాడ్లు వచ్చేస్తాయి ఆ అమౌంట్లోనే. సో ఏదైనా సరే మంచి ఐటమ్ వేసుకుంటే మీకు సర్వీస్ ఇస్తుందని అయితే నేను కోరుకుంటున్నాను. సో దాని తర్వాత వచ్చేసరికి సాకాప్ జెల్స్ ఎందువల్ల పోతాయి? ఓకే, సో సాకాప్ జెల్ ఎందుకోసం పోతాయంటే ఖచ్చితంగా ఫస్ట్ అయితే స్పీడ్ బ్రేకర్స్ దగ్గర మనం కంట్రోల్ చేసుకుంటే బైక్ ఫ్రంట్ బ్రేక్ యూజ్ చేయకుండా బ్యాక్ బ్రేక్ యూజ్ చేసి కనుక కంట్రోల్ చేస్తే ఎక్కువ శాతం పోయే ఛాన్సెస్ అనేది అస్సలు ఉండనే ఉండదు. అండ్ దాని తర్వాత ఓవర్ వైట్ అనేది ఇప్పుడు పెద్ద దొడ్డుకున్నాడు అనుకోండి, ముంగట డ్రైవరే దొడ్డుకున్నాడు అనుకోండి, దాని తర్వాత ఇంకా ముగ్గురిని కూర్చోబెట్టుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా సాక్స్ ఆయిల్ సీల్ అనేది పోతాయి అండ్ బ్యాక్ సైడ్ సాక్ జెల్స్ కూడా డ్యామేజ్ అయిపోతాయి. సో ఇంకొకటి సెకండ్ థింగ్ వచ్చేసి ఎక్కడెక్కడైతే ఎక్కువ నార్మల్ రోడ్లలో పోతుందో వెహికల్, అక్కడ కూడా మట్టి రోడ్లలో అక్కడ కూడా ఎక్కువ శాతం పోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి సాకాప్ జెల్ పోనికి మెయిన్ కారణం ఫారక్ షర్ట్. ఓకే, ఫారక్ షర్ట్ లూజ్ అయినప్పుడు సౌండ్ అనేది వస్తుంది. అప్పుడే టైట్ చేసుకుంటే మీకు సాకాప్ జెల్స్ అనేది అస్సలు ఇబ్బంది రానే రాదు. ఇంకొకటి మీ బైకిల్ టైర్ కూడా ఎంతో కొంత మ్యాటర్ చేస్తుంది. సో గాయ్స్, వీడియో అనేది నచ్చింది అనుకుంటా. నచ్చితే ఖచ్చితంగా కోసం ఫ్రీ గివ్ అవే అనేది పెట్టాను. చాలా మంది జాయిన్ కూడా అయ్యారు. ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కింద జాయిన్ అని కామెంట్ చేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసరికి మన గివ్ అవే సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే చేస్తున్నాను. సో ఎలా ఎలా అన్నా అనేది చాలా మందికి తెలియదు, మీ అందరి కోసమే ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఫస్ట్గా అందరు గివ్ అవే చేస్తున్న వాళ్ళు అందరూ అయితే వీడియోని లైక్ చేయాలి అండ్ కొత్త వ్యూవర్స్ కూడా అందరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో గివ్ అవే కూడా జాయిన్ అయిపోండి. సో ఒక వాట్సాప్ గ్రూప్ అయితే ఓపెన్ చేశాను కదా, దాంట్లో 40 మెంబర్స్ ఉన్నారు. ఇంకొంతమందిని యాడ్ చేసే ఛాన్సెస్ ఉంది, 50 మెంబర్స్ వరకు యాడ్ అనేది చేస్తాను. సో ప్రజెంట్ అయితే చాలా మంది షేర్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెడుతున్నారు. ఏం లేదు, మీ ఫోన్లో వీడియో రికార్డ్ ఆన్ చేసేసి మీరు ఎంతమందికి అయితే షేర్ చేస్తారో అంతమందికి వీడియో అనేది తీసి పెట్టండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఫుల్ వీడియో అయితే చూడాలి. గివ్ అవేలో జాయిన్ అయిన వాళ్ళు వీడియో చూసి లైక్ చేయాలి. ఇంకొకటి, ఇంకో 14 డేస్లో ఎవరు ఫస్ట్ వస్తారు అండ్ ఎవరు లాస్ట్ వస్తారు అనేది తెలిసిపోతుంది. సో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు నా తరపున 2000 రూపీస్ ఫ్రీ క్యాష్ గివ్ అవే అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేసి వెంటనే మన వాట్సాప్ గ్రూప్ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. జై హింద్.